Supreme Tea. Sup, sup, Supreme Charge.
డోన్లో ఘరానా చీటీల మోసం జరిగింది. రెండు కోట్ల రూపాయలతో వ్యాపారి పరారయ్యాడు. నమ్మించి మోసం చేశాడు వెంకటేష్ అనే వ్యక్తి. అరవై మందికి పైగా బాధితులున్నారు. పోలీసులకు, ఎమ్మెల్యేకి బాధితులు క్యూ కడుతున్నారు ఫిర్యాదు చేయడానికి. న్యాయం చేయాలని వాళ్ళందరూ కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. చీటీలు, పొదుపు స్కీములు ఈ పేరు వింటేనే సామాన్య మధ్యతరగతి కుటుంబాలు వెంటనే అట్రాక్ట్ అవుతాయి. ఎందుకంటే పెద్ద మొత్తంలో డబ్బు ఒకేసారి పెట్టలేని వారికి చిట్ ఫండ్స్ ఒక ఆశాదీపం లాంటిది. కానీ ఈ నమ్మకాన్నే పెట్టుబడిగా చేసుకుని కొందరు మోసగాళ్ళు కోట్ల రూపాయలు దోచేసుకుని పారిపోతున్నారు. ఈ దోపిడీ ఎంతోమంది జీవితాలని అంధకారంలో కూడా నెట్టేసిన పరిస్థితుంది. ఊరూరు తిరుగుతూ మర్యాదగా మాట్లాడుతూ నమ్మకాన్ని సంపాదించి ఒకరోజు ఏమీ లేకుండా పారిపోవటం పరిపాటి అయిపోయింది. సరిగ్గా ఇలాంటి ఘటనే నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే డోన్ పట్టణంలో ఈ ఘరానా మోసానికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే వెంకటేష్ అనే వ్యక్తి కొన్ని సంవత్సరాలుగా చీటీల వ్యాపారం చేస్తూ ఉన్నాడు. అందరితో చాలా వినయంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు, ఒక మంచి అభిప్రాయాన్ని కనబరిచాడు. అందరూ కూడా నమ్మారు అతన్ని. ఆ నమ్మకాన్ని ఆసరాగా తీసుకుని దాన్నే పెట్టుబడిగా మలుచుకుని చిట్టీలు, పోస్టల్ ఆర్డీల పేరుతో అనేక మంది దగ్గర విపరీతంగా డబ్బులు వసూలు చేశాడు. వెంకటేష్ మాయ మాటలు నమ్మేసిన దాదాపు అరవై మందికి పైగా ప్రజలు తమ కష్టార్జితాన్ని అతనికి అప్పగించారు. ఇలా మొత్తం రెండు కోట్ల రూపాయలకు పైగా డబ్బును వెంకటేష్ వసూలు చేశాడు. ఇదంతా బాగానే ఉందనుకుంటున్నటువంటి సమయంలో వెంకటేష్ హఠాత్తుగా కనిపించకుండా పోయాడు. బాధితులు అతనికి ఫోన్ చేస్తూ ఉన్నారు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. ఎక్కడికి పోయాడో తెలియటం లేదు. అనుమానం వచ్చి ఇంటికెళ్ళి చూశారు, ఇంటికి కూడా తాళం వేసింది. ఇక మనం మోసపోయాం, డబ్బులన్నీ కూడా అతనికి చేతిలో పెట్టి మనం దారుణంగా మోసపోయామని బాధితులు భావించారు. వెంకటేష్ తమకు కుచ్చు టోపీ పెట్టేశాడు, డబ్బులన్నీ సర్దేసుకుని బ్యాగు సర్దేసుకుని ఇక్కడి నుంచి ఉడాయించాడని చెప్పి బాధితులందరూ కూడా భావించారు. వెంకటేష్ చేసిన ఈ మోసంతో అరవై మంది కుటుంబాలు ప్రస్తుతం రోడ్డున పడ్డ పరిస్థితుంది. తమ జీవితాంతం సంపాదించిన డబ్బు పోవటంతో కన్నీరుగా వాళ్ళు విలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటనతో స్థానికంగా పెద్ద అలజడి రేగింది. మోసపోయిన ప్రజలంతా ఎమ్మెల్యే దగ్గరకు కూడా వెళ్తూ ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని కూడా కలిసి తమ గోడు వేళబోసుకుంటున్నారు. తమ కష్టాలని మీరే తీర్చాలయ్యా అంటూ ఎమ్మెల్యే గారి ముందు మొరబెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే పోలీసులు కూడా కంప్లైంట్ ఇచ్చారు, కేసు నమోదు చేశారు. అతన్ని పట్టుకుంటాం, మీ డబ్బులు మీకు తిరిగి ఇప్పిస్తామని చెప్పి పోలీసులు భరోసా ఇస్తున్నారు. కానీ నమ్మకాన్ని ఎంత తెలివిగా వంచించి వాళ్ళు ఉడాయిస్తున్నారు చూడండి. చాలా చోట్ల, ఇక్కడే కాదండి, చాలా ప్రాంతాల్లో కూడా ఈ చిట్టీలు అనేవి నడుస్తాయి. అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా పెద్ద మనుషుల తరహాలో మనం చిట్టీలు వేస్తున్నాం, మీ అందరి భవిష్యత్తు బాగుంటుంది, ఒకేసారి ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయి, మీ జీవన ప్రమాణాలు పెరగటానికి ఈ చిట్టీలు అనేవి కలిసి వస్తాయని చెప్పి నమ్మిస్తారు. డబ్బులన్నీ కూడా తమ దగ్గర కొన్ని రోజులు బాగానే దీన్ని సాగిస్తారు, కొన్ని రోజులు నమ్మకంగానే ఉంటారు. ఒక్కసారిగా పెద్ద మొత్తంలో డబ్బులు కూడబెట్టుకొని చెప్పా పెట్టకుండా పూర్తిగా ఇంటికి తాళాలు వేసేసి కనీసం ఎవరికి ఎలాంటి అనుమానం కూడా రాకుండా చాలా తెలివిగా ఉడాయించే పరిస్థితికి వచ్చారు. అంటే అర్ధరాత్రి సమయంలో ఊరి నుంచే మొత్తం చెక్కేస్తారండి. ఇలాంటి చిట్టీల పేరుతో మోసం చేసేవాళ్ళు అక్కడ స్థానికంగా కనిపించకుండా అసలు ఎక్కడికి పోతున్నామో తెలియకుండా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసి అసలు ఏ ఒక్కరూ కూడా మన జాడ కనిపెట్టకుండా ఉండాలంటే ఎంత దూరం అయితే వెళ్ళాలో అంత దూరం ప్లాన్ చేసుకుని మరి వెళ్ళిపోతారు. ఇప్పుడు అరవై కుటుంబాలు లక్షల లక్షలు కోల్పోయామని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి చిట్టీలు వేసేవాళ్ళు తమ డబ్బును ఎక్కడైతే చిట్టీలు వేసి మనం జాగ్రత్తగా ఉంటుందనుకున్నామో వాళ్ళందరూ కూడా ఇలాంటి చిట్టీలు వేసేవాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. వీళ్ళు నిజంగా నమ్మకస్తులేనా, వీళ్ళు నిజంగా మన డబ్బులు మనకి తిరిగిచ్చే మనస్తత్వమేనా, గతంలో వాళ్ళ రికార్డ్ ఏ విధంగా ఉంది, వీళ్ళు అసలు ఇక్కడ వాళ్ళేనా, ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు, ఇవన్నీ కూడా ఆలోచన చేసి మీరు చిట్టీలు వేయాలి. కానీ ఇప్పుడు మోసపోయిన తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా తయారవుతున్న పరిస్థితి. సో డెఫినెట్గా పోలీసులు కూడా కేసు నమోదు చేసుకున్నారు, వాడిని ఎలాగైనా పట్టుకొని తీసుకొస్తామని చెప్తున్నారు. సో బాధితులు మాత్రం ఎమ్మెల్యేలు కూడా కలిసి తమ సమస్య చెప్పుకుంటా ఉన్నారు. చూద్దాం ఎన్ని రోజుల్లోగా అతన్ని పట్టుకొస్తారు, పట్టుకొచ్చిన తర్వాత అతని దగ్గరున్న డబ్బును మొత్తం ఏ మేరకు కక్కిస్తారన్నది కూడా చూడాలి.
గండ్ల వెంకటేష్ అని అతను చీటీలు ఒక పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాల నుంచి నడుపుతున్నాడు. పోస్టళ్ళు రెండు ఆర్డీ రెండు కలిపి నడుపుతున్నాడు. తర్వాత ఐదు లక్షల చీటీలు తర్వాత వేసి నిన్న పది నెలలు అయిపోయింది. అయిపోయిన తర్వాత అందరికీ పండగ పోయినాక నేను టూర్ పోతున్నాను, టూర్ వచ్చి పండగ పోయిన తర్వాత ఇస్తానని చెప్పేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసినాడు. తర్వాత ఫోన్లు ఎత్తడం లేదు. దాదాపుగా రెండు కోట్ల రూపాయలు దగ్గర దగ్గర అందరు బాధితులు యాభై అరవై మంది బాధితులు ఉన్నారు. అందరికీ ఇల్లు కూడా వేరే వాళ్ళకు రిజిస్టర్ అయ్యడం జరిగింది. ఇది ఎం పక్కా ప్లాన్ ప్రకారం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే గారి సార్ని కలిసి జరగడం జరిగింది.
అందరం అరవై మంది యాభై మంది దాకా ఉన్నారు. ఒకరొకరి దగ్గర లక్ష రూపాయలు, ఐదు లక్షలు, పది లక్షలు, నలభై అట్లా తీసుకొని ఇరవై లక్షల వరకు చీటీలు వేసినాడు. మాకైతే ఖచ్చితంగా కావాలి అమౌంట్. ఎక్కడ ఉన్నాడో మొత్తం రెండు కోట్లు, రెండు కోట్లు పైన ఉంటుంది సార్. మాకైతే రెండు కోట్ల పైన ఉంటుంది. మాకు తెలిసిన వరకు అయితే ఇంతవరకు ఉంది. మళ్ళీ ఇంక ఏం చేసినాడో మాకైతే తెలియదు. వాళ్ళైతే వాళ్ళ అక్క వాళ్ళు డోన్కి వచ్చినారు, వాళ్ళ బావ అల్లుడు వాళ్ళిద్దరు చీటీలు నడిపినారు. వాళ్ళ అల్లుడు వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళు ఉన్నారు డోన్లో. వాళ్ళని ఎత్తుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టాలా, పెడితే వాడు ఎక్కడున్నాడో వాళ్ళకి తెలియదు అయితే ఎక్కడ పోదు.